14 రోజుల్లో వెళ్ళిపోవాల్సింది 40 సంవత్సరాలు నడిపించారు. ఇంకా గమ్మత్తు చెప్పనా మీకు, 40 సంవత్సరాలు మోషే అక్కడక్కడే ఉన్నాడు. వాళ్ళ మేనమామల ఇంటి, వాళ్ళ మామూల దగ్గర, మేనమామ కాదే, 40 సంవత్సరాలు అక్కడే ఉన్నాడు మనోడు మోషే. కానీ రూట్ అంతా తెలుసు మోషేకి, రూట్ అంతా తెలుసు. అన్నీ తెలిసి దయచేసి మీ మార్గం ఏమిటో నాకు బాబు చూపెట్టమ్మా. వాళ్ళు పెట్టింది కాదు అది, నేనిచ్చే అది. ఇంకా వీళ్ళు ఇంకా అదే బుర్ర ఉంది కానీ గుజ్జు కొంచెం తక్కువ ఉంది. ఆ గుజ్జును కొంచెం డెవలప్ చేస్తున్నాను ఈ మధ్య. సాయంత్రానికి కూడా యూత్ మీటింగ్లో కూడా కొన్ని క్లిప్స్ చూపెడతాను నేను. ఎర్రగీతము చూశారు, ఎర్రగీత. ఆ గీత ప్రకారం వెళ్ళిపోతే ఇందాక చెప్పినట్టు 14 రోజులు వెళ్ళిపోవచ్చు. రెడ్ చుక్కలు ఉన్నాయి చూడండి, గోషన్, అదిగో గోషన్. గోషన్ నుంచి అలా వెళ్ళిపోతే అదిగో జెరూసలేం, హెబ్రోన్. హెబ్రోన్ 14 రోజుల్లో వెళ్ళిపోవచ్చు. కానీ దేవుడు ఎట్లా నడిపించాడు? అదిగో అబ్బా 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 అబ్బా, ఏం సాంకేతిక నిప్పులు రా. మేము వెళ్ళేది ఆ రూటే, మేము వెళ్ళేది ఆ రూటే. ఆ రూట్ అంతా బుర్రలో ఉంది నాకు, ఆ రూట్ అంతా బుర్రలో ఉంది. రామ్సేస్ సూయస్ కెనాల్ దాటి అదిగో మారా, అక్కడ ఆపు, కిందకి రా, కిందకి రా, ఆ పైకి వెళ్ళు, అక్కడ వెనక్కి రా, ఇటు ఇటు, అది సూయస్ కెనాల్. అక్కడ సూయస్ కెనాల్ దాటి అలా వస్తే అదిగో అక్కడ మారా, మారా ఏలిము. అక్కడ అదిగో మేము అక్కడ 10ంటికి బయలుదేరితే, ఉదయం 10కి బయలుదేరితే మధ్యాహ్నం లంచ్ సూయస్ కెనాల్. ఎలా వచ్చి ఇలా కిందకి రా, అట్లా కిందకి రా, అటు వెళ్ళ మౌంట్ సైనాయి వెళ్ళమకి, కిందకి రా, కిందకి రా, కిందకి రా, అటేరా. ఎర్ర సముద్రం పక్కనే వస్తే అక్కడికి వస్తే రెండవ రాజధాని షర్మేల్ షేక్ అని ఉంటుంది. అలా పైకి పో, అట్లే పో, ఎర్ర సముద్రం అది, పైకి పో, అక్కడే పైకి రా, కిందకి రా, ఇంకా కిందకి రా, ఇంకా కిందకి రా, ఇంకా కిందకి రా. అక్కడ దహాబ్ అనే ఒక ఊరు ఉంటుంది, దహాబ్. ఇక్కడ ఉదయం 10కి బయలుదేరితే రాత్రి 11 గంటలకు అక్కడికి వెళ్తాం. లా మెరిడినా అనే హోటల్లో ఉండి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తీసుకొని సినాయి పర్వతానికి వెళ్తాం. ఇట్రా లెఫ్ట్ మౌంట్ సైనాయి, హోరేబ్ అని చూడు కింద, అది సినాయి పర్వతం చూసుకుని మళ్ళా రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ బయలుదేరిరా, ఎలా వెనక్కి రా, రైట్ సైడ్కి, రైట్ సైడ్కి అంత అటు ఆ రూట్ పోమాక, ఇటు సముద్రం ఒడ్డు పోతే ఇంకా అటు నీవేబా మీదుగా అదిగో అక్కడికి వెళ్తాం. అబ్బో పెద్ద సబ్జెక్ట్ ఇది. ఎవరు ఇజ్రాయెల్ దేశం ఎవరు వస్తారు నాతో పాటు?
రెండు లకారాలు. సెప్టెంబర్ 16వ తారీఖున, సెప్టెంబర్ 16వ తారీఖున ఇజ్రాయెల్ ప్రయాణం అవుతున్నాం. సెప్టెంబర్ 16 వెళ్ళి 26వ తారీఖు రిటర్న్ వస్తాం. రేపటి నుంచి ప్రొసీడ్ అవుతున్నాం కార్యం.